సాతానుపై విజయం. అది కుప్రా అనే గ్రామము. ఆ గ్రామములో రాబర్ట్ కరుణ దంపతులు నివసిస్తూ ఉండెను. వీరు చాలా పేదవారు. వీరు ఆ ప్రభువునందు చాలా కృపగా విశ్వాసముగా ఉండెను. వీరికి సొంత భూములు లేనందువల్ల ప్రతిరోజు కూలీ పని చేస్తూ జీవనం సాగిస్తూ ఉందురు. వీరికి సంతానం లేని ఎడల చాలా దుఃఖించెదను. ఒక దినమున కరుణ రాబర్ట్తో ఇలా అనెను: ఏమండి, ఇరుగు పొరుగు వారికి బిడ్డలు కలిగెను. వారు చాలా సంతోషంగా ఉందురు. కాని మనం ఏ జన్మలో ఏం చేశామో మనకి ఈ జన్మలో బిడ్డ లేకుండా ఆయెను. ఆ ప్రభువు మన యందు ఎందుకు కృపచూపడం లేదు?
కరుణ, నీవు బిడ్డలు లేరని చింతించకు. ఆ ప్రభువుకు ఏ దినమున ఏ కార్యము చేయునో వారికి తప్పక తెలుసును. నీవు చింతించక సంతోషముగా ఉండుము.
ఆమెకు ధైర్యం చెప్పిన ఎడల తన హృదయంలో చాలా దిగులు చెందెను. ఆ దినమున రాత్రి సమయమైంది. ఇరువురు భోజనం చేసి నిద్రించు సమయంలో కరుణ ప్రార్థన చేయటం మొదలుపెట్టెను. తండ్రి, ఈ బిడ్డలు లేని బాధ మేము తట్టుకోలేకపోతుంటిమి. నీవు కరుణామయుడవు. మా యందు కొంచెం దయ చూపించి మాకు బిడ్డని ప్రసాదించు తండ్రి. నీకు శతకోటి వందనాలు అంటూ కన్నీటి ప్రార్థన చేయును. మరుసటి దినమున కరుణ తమ పక్క నివాసంలో ఉంటున్న ఓర్పాతో కలిసి పనికి వెళ్ళు సమయంలో ఓర్పా కరుణతో ఇలా అనెను: కరుణ, నీకు పెళ్ళై చాలా ఏళ్లైనను మీకు పిల్లలు కలగలేదు. బహుశా ఏముండును? ఆ ప్రభువునందు మీరు విశ్వాసకులే ఉండని ఎడలా మీకిలా ఆగును. నాకు ఇద్దరు కుమారులు. నేను పని ముగించుకుని ఇంటికి వెళ్ళిన ఎడలా నా పిల్లలు ఎదురుగా వచ్చి చాలా సంతోషముగా కౌగులించుకొనెను. ఆ సంతోషమును కొన్ని లక్షలు పెట్టినా అంతటి తృప్తి పొందలేము. ఓర్పా, పిల్లలు లేక మేము చాలా బాధపడుచుంటిమి. నీ మాటలతో మమ్మల్ని ఇంకా చిత్రహింసలకు గురిచేయదగదు. ఆ ప్రభువు ఆజ్ఞకి మేము ఎదురుచూస్తుంటిమి. ఆ తండ్రి మాకు ఖచ్చితంగా పిల్లల్ని ప్రసాదిస్తాడు. ఆ నమ్మకం మాకుంది. ఇక మీరు దయచేయము. ఇరువురూ కలిసి మిరప పనికి వెళ్ళెను. అక్కడ పనిచేయొచ్చు కరుణ ఆలోచన మొత్తం, నాకు బిడ్డలు లేరే, ఆ ప్రభువు ఒక్క బిడ్డను ప్రసాదించినను చాలు అంటూ దుఃఖిస్తూ పనిచేయుదును. ఆ పనిని ముగించుకుని ఇరువురు ఇంటికి చేరుకొనెను. కరుణ ఓర్పా అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుని దుఃఖిస్తూ కూర్చొని ఉండగా రాబర్ట్ చూసి,
ఏమైనది కరుణ, నీవు ఎందుకిలా దుఃఖించుచుంటివి?
అచట జరిగిన సంభాషణ తన భర్తకు తెలియచేసినది. నన్ను ఓర్పా తన మాటలతో ఈ విధముగా అనెను:
ఆ మాటలు విన్న రాబర్ట్ చాలా బాధకు గురయ్యెను, కంటతడి పెట్టెను. తండ్రి ప్రభువా, ఈ ఇరువురి మాటలు మేము భరించలేక ఉంటిమి. కావున నీవు మాకు ఒక బిడ్డను ప్రసాదించుము. ఆ బిడ్డను మీకు సేవకుడిని చేయుదును తండ్రి.
తన మాటలు ఆ ప్రభువు చెవినెక్కెను. ఆ దినము రాత్రి సమయంలో వారు నిద్రించుచుండగా ప్రభువు ప్రత్యక్షమాయెను. ప్రభువు ప్రత్యక్షమై కరుణ గర్భంలోకి ఒక బిడ్డను ప్రసాదించెను. ప్రసాదించి ఆ ప్రభువు కనుమరుగాయెను. అదంతా గమనిస్తున్న సాతాను
నీ పని ఇలా ఉండినా ఆ బిడ్డ ఎలా పెరిగి పెద్దయునో నేను చూసెదను
అంటూ ఆ ప్రభువు మీద ఉన్న కక్షతో ఆ బిడ్డను ఎలాగైనా ధ్వంసం చేయాలి అనుకొనెను. మరుసటి దినమున ఆమెకు ఆరోగ్యం బాగోలేని ఎడల ఆ గ్రామంలో ఉన్న హాస్పిటల్కి రాబర్ట్ తీసుకెళ్లెను. కరుణను చూపించిన ఎడల డాక్టర్ గారు ఇలా సమాధానమిచ్చెను. కరుణ, కంగ్రాచులేషన్స్, మీరు కడుపుతో ఉన్నారు. ఆ మాట వినగానే రాబర్ట్ కరుణ చాలా సంతోషించెను.
ఆ ప్రభువు మేం పడుతున్న బాధను చూచి మాకు ఈ బిడ్డను ప్రసాదించెను. నీకు శతకోటి వందనాలు ప్రభువా
అంటూ రాబర్ట్ సంతోషాన్ని వ్యక్తపరిచెను. ఆ మాటలు విన్న సాతాను
ఆ బిడ్డను ఎలా నశింపచేయాలో నాకు బాగా తెలుసును. మీరు కంగారు పడుకోము
అంటూ తన మనసులో అనుకుని గట్టిగా నవ్వి మాయమాయెను. అక్కడ చికిత్స నిమిత్తం పూర్తయ్యాక ఇంటికి తిరిగి వెళ్ళెను. రోజులు గడుచుచున్నవి. రాబర్ట్ ఒక దినమున పనివల్ల బయటకు వెళ్ళెను. ఆ సమయంలో కరుణ నిద్రించుచుండెను. ఆమెకు దాహమవటంతో పడుకున్న కరుణ పైకి లేచి నీళ్ల కోసం వంటగది వైపు వెళ్ళెను. వెంటనే సాతాను ప్రత్యక్షమాయెను.
కరుణ, నిన్ను ఏమి చేసితనో చూడుము
అంటూ ఆమె నడిచే మార్గమునందు నీళ్లు పడేలా చేసెను సాతాను. ఆమె ఆ మార్గమునందు నడుచుచుండగా నీటిపై కాలు వేసెను. తాను కింద పడిపోయే ఎడల తన భర్త రాబర్ట్ పట్టుకొనెను.
సాతానా, నీ వికృత చేష్టలు మాకు కోపం తెచ్చుచుంటివి. ఇక్కడి నుంచి వెళ్ళుము. నీ తోటి సాతానులు నా కోపాగ్నిజ్వాలకు బలైన విషయం మరిచితివా? నీవు అలా కావలసిన విధంగా చేయుచున్నావు.
సాతాను ఆ మాటలు విన్న ఎడల భయంతో అక్కడ్నుంచి వెళ్ళిపోయెను. ఇలా ఉండగా కరుణతో రాబర్ట్ ఇలా అనెను.
కరుణ, నీవు ఏమి చేస్తూ ఉంటివి? నిన్ను రావటం ఆలస్యమైనా ఎంత అగత్యము జరుగుచుండెను. ఆ దేవుని కృప వల్ల నీకు ఏమీ కాలేదు.
తండ్రి ప్రభువా, నన్ను కాపాడెదవా అయ్యా అంటూ ప్రభువును వేడుకొనెను. ఆ దినము నుండి కరుణను రాబర్ట్ కంటికి రెప్పలా చూసుకొనెను.
దినములు గడిచెను. కరుణకు నెలలు నిండి ప్రసవించగడువు వచ్చెను. ఇరువురు హాస్పిటల్కి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో సాతాను ప్రత్యక్షమాయెను.
కరుణ, నిన్ను ఏమి చేస్తునో చూడు
అంటూ అటుగా వస్తున్న లారీ వ్యక్తిలోకి ప్రవేశించి ఎదురుగా వస్తున్న కరుణ రాబర్ట్ మీదుగా వచ్చేయటంతో ఆ ప్రభువు ప్రత్యక్షమై తన చేతితో ఆ వాహనమును పక్కకు తప్పించెను.
సాతానా, నువ్వు చేసే కార్యములు నీకైనా అర్థమవుచుంటేనా? నా బిడ్డను ఇంతలా హింసకు గురిచేసితివా? నిన్ను ఏమి చేసేదనో నువ్వు చూడు
అంటూ మాయాజ్వాలాన్ని విసిరెను. దానికి భయపడి సాతాను అదృశ్యమాయెను. తండ్రి ప్రభువా, నీవు మా యందు ఉంటివి కాబట్టి ఇటువంటి ఆపదలను మా యందు రాకుండా నీవు ఆపుచుంటివి. నీకు పదవి వందనాలు తండ్రి అంటూ హాస్పిటల్కు వెళ్ళెను. కరుణ అనుకున్న విధంగానే మగబిడ్డకు జన్మనిచ్చెను. వారు చాలా సంతోషించిరి. వారి నివాసమునకు వెళ్ళెను. దేవుని కృపవల్ల జన్మించిన పుత్రుడు కావటంతో ప్రభువును ప్రార్థించి తనకు యేసురాజు అని నామకరణం చేసెను. అల్లారు ముద్దుగా తల్లిదండ్రులు చూసుకొనెను. మరుదినమున కరుణ ఇంట్లో పనిచేస్తూ ఉండెను. యేసురాజు బాలుడు ఇంట్లో నిద్రించుచుండగా అక్కడికి సాతాను ప్రత్యక్షమాయెను. అది చూసిన సాతాను,
యేసురాజు, నీవు సంతోషంగా నిద్రించుచుంటివి, నీ నిద్రభంగం చేయుదును చూడు
అంటూ పక్కనున్న పాత్రను కిందకి విసిరికొట్టెను. శబ్దమునకు యేసురాజు నిద్రలేచి ఏడుస్తూ ఉండెను. ఆ శబ్దము వినబడగానే కరుణ యేసురాజు వద్దకు వచ్చి అది చూసి సాతాను మాయమాయెను. దాంతో కరుణ యేసురాజును బుజ్జగించెను. మరల నిద్రించెను. దినములు గడిచెను. యేసురాజు యుక్త వయసుకు వచ్చెను. యేసురాజు ఆ దేవుని పట్ల చాలా ప్రేమానుసారంగా ఉండెను. కాని యేసురాజు తండ్రి రాబర్ట్ ఆ ప్రభువుకు ఇచ్చిన మాటను మరిచిపోయెను. ప్రభువుకు యేసురాజును సేవకుడిగా చేస్తానని రాబర్ట్ అనుకున్న మాట కరుణకు తెలియదు. తదుపరి రోజుల తర్వాత రాబర్ట్ తన భార్య కరుణతో ఇలా అనెను.
కరుణ, మన కుమారుడు యుక్త వయసుకు వచ్చును. తనకొక మంచి అమ్మాయిని చూసి వివాహం జరిపించుము.
ఆ ప్రభువు ఆశీస్సుల వల్ల అంతా మంచే జరిగెను. అచటనే చేయుము. ఆ దినమున ఇరువురు నిద్రించుచుండగా ప్రభువు రాబర్ట్ కలలోకి వచ్చెను.
నాయనా రాబర్ట్, నాకిచ్చిన మాట నీవు తప్పుచుంటివా? నీకు ఒక దినమునాడు పిల్లలు లేక బాధపడుచున్నప్పుడు నాకై వేడుకుంటివి. నాకొక బిడ్డను ప్రసాదించు, ఆ బిడ్డను నీకు సేవకుని చేస్తా అని. ఆ మాట నీవు తప్పించుచుంటివి
అంటూ ఆ ప్రభువు అదృశ్యమాయెను.
మరుదినము నిద్రలేచిన రాబర్ట్,
కరుణ, కరుణ, నేను చాలా తప్పు చేసి తిని. ఆ సాతాను మాయలో పడి ఆ ప్రభువుకిచ్చిన మాట నేను తప్పితిని.
అసలు ఏమైనది? నిదానముగా చెప్పుము.
ఒక దినమునాడు నీవు పిల్లలు లేక దుఃఖించినప్పుడు నేను ఆ ప్రభువుకి ఒక కోరిక కోరితిని. మనకొక బిడ్డను ప్రసాదించినచో ఆ బిడ్డను ప్రభువు సేవకై నియమించునని. కాని ఆ మాట నేను తప్పితిని. ఆ మాటను నేను మర్చిపోయి మన కుమారుడికి వివాహము జరిపించాలి అనుకుంటిని. నేను చాలా పాపం చేసి తిని.
ఉన్నచోటున మోకరించి,
తండ్రి యేసయ్యా, నేను చాలా తప్పు చేసి తిని. నేను పాపిని. నాయందు దయ ఉంచి నన్ను మంచి మార్గంలో నడిపించుము. నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకునేదను
అంటూ జరిగిన విషయాన్నంతటా తన భార్య కరుణకు వివరించెను.
ఈ ఒక్క విషయాన్ని యేసురాజుకు చెప్పెదము.
కరుణ మరియు రాబర్ట్ ఇరువురూ కలిసి యేసురాజు వద్దకు వెళ్ళెను. యేసురాజు తన గదిలో ప్రార్థన నియమించి కూర్చుని ఉండగా వీరు ఇలా మాట్లాడెను. నాయనా యేసురాజు, నీవు మాకు పెళ్లి జరిగిన చాలా ఏళ్లకు జన్మించితివే. నీవు ఆ ప్రభువు మాకు అందించిన గొప్ప వరం. కావున మీ తండ్రిగారు రాబర్ట్ ఆ ప్రభువుకు ఒక మాట ఇచ్చెను.
ఏమిటమ్మా, చెప్పుము. నాయనా, పిల్లలు లేక ఇరువురు మాము అను మాటలు భరించలేక మాకు ఒక బిడ్డ జన్మించిన ఎడల ఆ ప్రభువుకు సేవకునిగా చేయుదనని మాట ఇచ్చి తిని. ఆ మాట ప్రభువుకిచ్చి తిని. నాన్నా, ఈ మాట చెప్పుటకు ఇంత చింతించుచున్నారా? ఈ మాట మీరు నాకు చెప్పకపోయిన ఎడల నేను ఆ దేవుని సేవకు నిమగ్నమై ఉంటిని. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఆ తండ్రి సేవ చేసుకోవడం అదొక గొప్ప వరం. అది నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషపడుచున్నాను. కావున మీరు కూడా సంతోషించుము.
ఆ మాటలు విన్న తల్లిదండ్రులు చాలా సంతోషించిరి. ఆ దినము నుండి యేసురాజు ఆ తండ్రి సేవకై ఉండెను. మంచి కార్యములు చేపట్టి ఆ ప్రభువునందు న్యాయంగా ఉండెను.